అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసంలో మాంసము, ఇది నారిలో నరునిలో నుండి తీయబడెను కనుక నారి అనబడునని. ఆదికాండము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో వాక్యమైన దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసంలో ఒక మాంసము, ఇది నరునిలో నుండి తీయబడెను కనుక నారి అనబడునని ఆదాము నారికి దేవుడికి దేవుడు ఆదాము దగ్గరికి ఇక నారిని సృజించి ఆ స్త్రీని సృజించి తీసుకెళ్ళినప్పుడు ఆదాము పలుకుచున్నటువంటి మాటలై ఉంటున్నవి. నారి అనగా తల్లి, నారి అనగా తల్లి, తల్లి అనగా తల్లి అనగా బాధ్యత, తల్లి అనగా కన్నీరు, తల్లి అనగా శ్రమలు, తల్లి అనగా త్యాగము. ఒక తల్లి బాధ్యత తీసుకోకుండా, కన్నీరు విడవకుండా, శ్రమ పడకుండా, త్యాగము చేయకుండా బిడ్డలు పైకి ఎదగలేరు. ఒక తల్లి బాధ్యత తీసుకోకుండా, కన్నీరు విడవకుండా, శ్రమ పడకుండా, త్యాగము చేయకుండా వారి యొక్క బిడ్డలు పైకి ఎదగలేరు. కుటుంబములలో సమస్య వచ్చినప్పుడు కుటుంబంలో సమస్య వచ్చినప్పుడు స్త్రీలంగా మనము మొదట ఏం చేయాలంటే దేవుని యొక్క సన్నిధికి వెళ్ళాలి. స్త్రీలంగా మనము దేవుడి సన్నిధికి వెళ్ళాలి. దేవుని సన్నిధానంలో దేవుడికి నమస్కారము చేయాలి. దేవుని ఎదుట మనము సాగిలా పడాలి. దేవుని సన్నిధికి వెళ్ళి దేవునికి నమస్కారము చేసి దేవుని సన్నిధానంలో సాగిలపడి అప్పుడు మన యొక్క సమస్యను దేవుడికి మనము అప్పగించాలి. దేవునికి మన యొక్క సమస్యను మనము అప్పగించవలసిన వారమై ఉంటున్నాము. అప్పుడు ప్రభువు అప్పుడు ప్రభువు నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధికి వెళ్ళి దేవునికి నమస్కారం చేసి సాగిలపడి నీ సమస్యను దేవుడికి అప్పగిస్తావో అప్పుడు ప్రభువు నీ యొక్క సమస్యలన్నిటి నుండి కూడా పరిష్కరిస్తాడు. నీ సమస్యలన్నిటి నుండి కూడా నీ యొద్ద నుండి తొలగిస్తాడు. దేవుడికి తీర్చలేనటువంటి సమస్య అనేది ఏమీ లేదు. తనకు అసాధ్యమైనది కూడా ఏదీ లేదు. దేవుని సన్నిధానంలో మన యొక్క సమస్యలను ఎప్పుడైతే మనము పెడతామో, దేవుని సన్నిధానంలో దేవుని సన్నిధికి వెళ్ళి మనం ఎప్పుడైతే మన సమస్యను పెడతామో అప్పుడు దేవుడు మన సమస్యలన్నిటి నుండి కూడా విడుదలను కలగచేయగలడు, పరిష్కారములను అనుగ్రహించగలడు. దేవుడికి అసాధ్యమైంది ఏది లేదు, అన్నీ కూడా తీర్చగలడు. ఒక తల్లిగా బాధ్యతగా కన్నీరు విడుస్తూ, శ్రమలు అనుభవిస్తూ, త్యాగాన్ని చేస్తూ ప్రభు సన్నిధానంలో నీవు మోకరిల్లి ప్రార్థించి నమస్కారము చేసి సాగిలపడి నీ సమస్యను అప్పగించినప్పుడు దేవుడు సమస్త పరిష్కారంలో జరిగించగలడు. ఆమేన్.